Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. బోయినపల్లి మండలం శ్రీ దత్తాత్రేయ స్వామిని మనమందరం మామూలుగా చూసే ఉంటాం. అతని జన్మనామంగాను గాపురంలో పుట్టాడని పురాణాలు చెబుతున్నాయి. కానీ ప్రపంచంలోని ఎక్కడా లేని విధంగా తెలంగాణలోని ఉమ్మడి కరీంనగర్ జిల్లా బోయినపల్లి మండలం వరదవెల్లి గ్రామంలో దత్తాత్రేయుడు రాహుశయుడై వెలిశాడు. దాదాపు 7 శతాబ్దాల క్రితం వెంకట అవధూత ఇక్కడ రాహుశయన దత్తుడిని ప్రతిష్ఠించారని చరిత్ర చెబుతుంది. అంతేకాకుండా ఈ క్షేత్రంలో ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామి కూడా వెలిసి ఉండడం మరో విశేషం. అయితే రాహుశయుడైన ఉన్న దత్తాత్రేయుడు పడుకున్న పాములా వెలిసి ఉండడం గమనార్హం. అత్యంత చారిత్రాత్మక నేపథ్యం ఉన్న ఈ క్షేత్రం కరీంనగర్ సిరిసిల్ల ప్రధాన రహదారిలో మిడ్ మానేరు బ్యాక్ వాటర్లో ముంపునకు గురైంది. అయితే మధ్య మానేరు ప్రాజెక్టు నిర్మాణ సమయంలో ఈ క్షేత్రాన్ని వేరే చోటకు తరలించేందుకు అధికారులు ప్రతిపాదనలు తయారు చేసి నిధులు కేటాయిస్తామని ప్రకటించిన స్థానికులు మాత్రం ఒప్పుకోలేదు. ఎత్తైన ప్రదేశంలో వెలిసిన ఈ క్షేత్రంపై 3 వేప చెట్లు కూడా ఉంటాయి. ఒక చెట్టు ఆకు వగరుగా, మరో చెట్టు ఆకు చేదుగా, ఇంకో చెట్టు ఆకు తీపిదనాన్ని అందిస్తుంటాయి. ప్రతి పౌర్ణమి రోజు ఈ ప్రాంతవాసులు దత్తుని సమక్షంలో ప్రత్యేకంగా వ్రతాలు చేస్తుంటారు. అయితే మిడ్ మానేరు ప్రాజెక్టు బ్యాక్ వాటర్ కారణంగా సాధారణ భక్తులు స్వామివారిని దర్శించుకునే పరిస్థితి లేకుండా పోయింది. ఈ ప్రాంతానికి చెందిన భక్తులు మాత్రం ప్రత్యేకంగా బోట్లు ఏర్పాటు చేసుకుని స్వామిని దర్శించుకుంటారు. వేద పండితులు మాత్రం నిత్యం స్వామివారికి అలంకరణం చేసి నిత్య పూజలు నిర్వహిస్తున్నారు.
ఎట్లా పెడతారు, ఎట్లా పెడతారు మరి?
గోత్ర చెప్పండి.
పోతే అయిపోయింది. నిమ్మలంగా చేద్దాం.
<laughs>
ఎట్లా పెడతారు, ఎట్లా పెడతారు మరి?